అది ఇది అని చెప్పి కొంత వాగ్వాదం జరిగింది. నేను ఫోన్ కొట్టే మా వాళ్ళు 100 మంది వచ్చారు.
భలే.
గుడివాడ పట్టణ స్థానిక రైల్వే స్టేషన్ వద్ద జీవనం సాగిస్తున్న ఒక వృద్ధుడు అనారోగ్యంతో చనిపోవడంతో అక్కడ ఉన్న స్థానిక పోలీసులు ఆర్కే వారియర్స్ కి తెలియజేయడంతో ఆ అనాథ మృతదేహాన్ని ఆర్కే వారియర్స్ కి తెలియజేయడంతో అనాథ మృతదేహాన్ని దహన సంస్కారాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో గుడివాడ పట్టణంలోని ఎలాంటి చావు అయినా పర్లేదు కానీ ఆకలి చావులు ఉండకూడదనే ఉద్దేశంతో పట్టణంతో ఆకలితో ఉన్న శరణార్థులకు ఆకలి తీరుస్తూ అదే విధంగా నా అనేవాళ్ళు ఎవరూ లేకపోతే అనాథగా మరణిస్తే వారికి అన్ని మేమే అయి అంత్యక్రియలు చేస్తున్నామని ఆయన తెలియజేశారు.
తాత, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు? అగ్గిపెట్టి ఉందిగా.
బాడీకి ఎంత ఖర్చు అవుతుంది?
అన్న వీళ్ళకే ఇవ్వాలి. జై శ్రీరామ్. మళ్ళీ నారాయణ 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 నారాయణ. ఓకే. ఎరా ఓకేనా? ఆచారం అటు వెళ్ళిపో. నారాయణ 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 నారాయణ. మానవత్వం, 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 మానవత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాబాయ్, నువ్వు ముక్కు మొహం మాకు తెలియదు, అయినా ఒక తండ్రిలాగా నీకు అంత్యక్రియలు చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా నువ్వు ఏ కులం మతం మాకు తెలియదు, మనస్ఫూర్తిగా నువ్వు ఆశీర్వదిస్తే చాలు, నీ ఆత్మకు శాంతి కోరుకుంటున్నా బాబాయ్. అందరికీ నమస్కారం అండి. ఇది కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక రైల్వే స్టేషన్ నందు. అందరికీ నమస్కారం అండి. ఇది కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక రైల్వే స్టేషన్ నందు ఒక గుర్తులేని వ్యక్తి కనీసం ఒక 5 నెలల నుంచి గుడివాడ రైల్వే స్టేషన్ పరిధిలో భిక్షాటన చేసుకుంటూ సహజీవనం సాగిస్తున్నాడు. ఆ వ్యక్తి ఒక 4 రోజుల నుంచి అనారోగ్యం వల్ల నీరసంగా ఉండడం వల్ల రైల్వే పోలీసుల సమాచారంతో ఆ వ్యక్తిని గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కానీ అనారోగ్యంతో ఆ వృద్ధుడు ఈరోజు మృతి చెందడం జరిగింది. ఆ పెద్ద ఆయనకి ఎవరు లేకపోవడం వల్ల రైల్వే పోలీసుల సహకారంతో మాకు ఆ అనాథ మృతదేహాన్ని అందజేయడం జరిగింది. ఆ పెద్ద ఆయనకి అన్నీ మేమే ఆ పెద్ద ఆయనకి అంత్యక్రియలు చేయడం జరిగింది. ఇది కేవలం మానవత్వంతో, ఎందుకంటే మనిషే దైవ స్వరూపం అంటారు. అలాంటి మానవత్వాన్ని కాపాడటానికే ఇలాంటి పని చేస్తున్నాము. ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఎంతో పవిత్రంగా పుడతాం. ఒక ఆడపిల్ల కానీ ఒక అబ్బాయి కానీ పుట్టగానే వాళ్ళు 9 నెలల కడుపుతో చాలించి ఎంతో పుట్టగానే ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా ఉంటారు. మరి చివరి దశలో కూడా అలాంటి వ్యక్తి ఏ టైంలో అయినా ఎలాగైనా బతకచ్చు, కానీ చివరి దశలో మాత్రం అతని వెనకాల ఒక 10 మంది ఉండాలనే ఆకాంక్షతోనే ఈ గుడివాడ పట్టణంలో ఎవరు అనాథగా చనిపోకూడదనే ఆకాంక్షతోనే ఈ గుడివాడ పట్టణంలో అనాథ మృతదేహాలకి అంత్యక్రియలు చేయడం జరుగుతుంది. దయచేసి గుడివాడ పట్టణ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అదేవిధంగా నాకు సపోర్ట్ చేస్తున్న నా మిత్ర బృందానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్. Thank you.